అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataku స్వాగతం. ఒక్కరోజు ముందు రోజు సాయంత్రమే మొత్తం శుభ్రం చేసేసి పిన్ని గారు వెళ్తారండి. అప్పుడే నేను ముగ్గు కూడా వేసేసుకుంటాను. అలానే నిన్న సాయంత్రం కూడా ఆవిడకి ఉదయం ఏదో పని ఉన్నదని సాయంత్రమే వచ్చి మొత్తం అన్నీ కడిగేసి వెళ్ళారు. ముగ్గు మాత్రం నేనే వేసుకున్నానండి.
ఎన్ని చిలకలు హాయిగా పైన కనిపిస్తున్నాయా చిలకలు.
మాకు తెలిసిన వారు కాలం చేశారనమాట అండి. అక్కడికి వెళ్ళి చూసి రావటానికి మా వారు నేను ఇద్దరం వెళ్తున్నాం అనమాట. అంటే ఎవరన్నా కాలం చేసినప్పుడు పార్థివ దేహం ఉన్నప్పుడే మనం వెళ్ళి చూసి వచ్చేయటం, మళ్ళీ అలానే మధ్యలో ఒకసారి పలకరింపుకని వెళ్తామన్నమాట అండి. స్వీట్ కానీ పంచదార కానీ ఏదో ఒకటి తీసుకుని వెళ్ళి, తీపి ఏదన్నా తీసుకుని వెళ్ళి ఆ కుటుంబ సభ్యుల చేతిలో పెట్టి పలకరించి రావటం, మళ్ళీ పెద్ద కర్మ రోజున వెళ్ళటం. వాళ్ళు పిలుస్తారు, మామూలుగా కబురు పంపిస్తారు అనమాట అండి. అప్పుడు పెద్ద కర్మకు కూడా వెళ్ళి రావటం. ఈ సాంప్రదాయం మా సైడు బాగా నడుస్తుందండి. కంపల్సరీ అసలు తెలిసిన వాళ్ళు అని అంటే వెళ్ళి చూసి రావాల్సిందే. అంటే ముందే తెలిసిందనుకోండి, పార్థివ దేహం ఉన్నప్పుడే వెళ్ళి చూసి, అంటే ఆఖరి చూపు అంటారు కదా, అలాగ చూసి ఇంటికి వచ్చి స్నానం చేసి ఆ తర్వాత దీపం పెట్టుకోవటం, ఇవన్నీ మన దైనందిన కార్యక్రమాలు మామూలే అనమాట. ఏమంటే మీ సైడ్ కూడా ఇలానే ఉంటాయా అండి ఈ పద్ధతులు, ఇంకేమన్నా మార్పు ఉంటాయా? వెళ్తుంటే దారిలో ఏసుపాప కనిపించిందండి. ప్రతి నెల డబ్బులకి వస్తుంది కదా ఏసుపాప, వాళ్ళు ఇక్కడ ఉంటున్నారనమాట. వాళ్ళమ్మ తను ఉంటారని చెప్తాను కదండి, ఈ పోర్షన్లో ఉంటుంది అనమాట. ఏంటండి ఇటు వెళ్తున్నారు, నన్ను పలకరిస్తుంది. తెలిసిన వాళ్ళు కాలం చేశారమ్మా అందుకని వెళ్తున్నాను అని చెప్పాను. అదిగోండి మా అమ్మని కూడా మీరు గుర్తుపట్టుంటారు. ఉదయమే కదండి, అందరి వాకిళ్లలో చక్కగా పద్మాల ముగ్గులు అవి వేసి ఉన్నాయి. ఈశాన్యం ముగ్గు ఎక్కడన్నా కనిపిస్తే వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ అని నాకు అర్థమవుతూ ఉంటుందండి. సరే అక్కడికి వెళ్ళి ఆ పార్థివ దేహాన్ని చూసి మళ్ళీ ఇంటికి వచ్చేసరికి ఒక గంట పట్టిందండి టైము. మార్నింగే కాబట్టి ఇగోండి స్కూల్ పిల్లలు ఇంకా స్కూల్ నడుస్తున్నట్టుందండి. మరి ఈరోజు ఎందుకో స్కూల్ ఆటో వచ్చింది, స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా కనిపించారు. మేము వచ్చేసరికి చూడండి కప్పు చిప్పున చిలకలు అలా కంకుల మీద వాళ్ళు తింటూ ఉన్నాయన్నమాట. సరే నేను ఇటువైపు తలుపు తీసుకుని నేను కూడా గప్చిప్పున స్నానానికి వెళ్ళిపోయానండి. మా వారు మాత్రం పెరట్లో ఆయనకి దోసకాయలు కనిపించినాయి అంట, దోసకాయలు కోస్తాను అని చెప్పి కోస్తూ ఉన్నారండి. మొన్న చూపించాను కదా మన పెరట్లో చిన్ని చిన్ని దోసకాయలు కాస్తున్నాయి నని, వాటిని బుడంకాయలు అంటారంట కదండి. మాకు తెలియదు, మా సైడ్ ఉండవండి. మరి ఈ కాయలు ఎట్లా వచ్చినాయో మన పెరట్లోకి నాకు తెలియదు. నా చిన్నప్పుడు మా మచిలీపట్నంలో అయితే అండి నక్క దోసకాయలు అని వచ్చాయి. అంటే మరీ ఇంత చిన్న సైజు కాదండి, కొంచెం కోలగా ఉన్న దోసకాయలు.
కొంచెం పెద్ద సైజువి వచ్చాయి అనమాట. అవి చాలా పుల్లగా ఉండేవి నక్క దోసకాయలని. వాటితోటి కూరలు అవి వండుకున్నా పచ్చడి చేసుకున్నా చాలా బాగుండేది అనమాట. అసలు ఇప్పుడు మచిలీపట్నంలో కూడా అవేం రావట్లేదంటండి, మామూలు దోసకాయలే వస్తున్నాయంట. అసలు ఇక్కడ దోసకాయలు అయితే భీమవరంలో అయితే ఎప్పుడు ఏంటో పండిపోయిన దోసకాయలు వస్తాయండి. నాకేమో ఇది దోస పండు కదా, దీంతో కూర ఎలా వండుకుంటారు అనుకుంటా ఉంటాను అనమాట. అందుకనే అంత పెద్ద ఇష్టపడను ఇక్కడ దోసకాయల్ని. ఎప్పుడన్నా పచ్చిది దొరికితే కొనుక్కున్నాం అనుకోండి, అదేమో లోన గింజలు చేదుగా ఉంటాయి అన్నమాట. అందువల్ల ఇక్కడ దోసకాయని ఆల్మోస్ట్ ఎప్పుడన్నా ఒకసారి తప్ప ఆల్మోస్ట్ వదిలేశాననే చెప్పాలండి. అలాంటిది ఈ బుడ్డి బుడ్డి దోసకాయలు పది ఎలా వచ్చిందండి గమ్మత్తు, చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది అనమాట. ఇవేమో చక్కగా పుల్లగా ఏదో మామిడికాయల్లా ఉన్నాయండి, గింజలతో సహా పుల్లగానే ఉన్నాయండి. ఇదిగోండి మొత్తం ఈ చిన్ని చిన్ని కాయలన్నీ కోస్తే బాగానే అయినాయండి, ఓ పది కాయలు పైనే అయినాయి అనమాట. నా మటుకు కూర వచ్చేసేస్తుందనే అనుకుంటున్నా. అలానే చెక్కు తీయకుండా వండుతారు అని చెప్పారు కదా మీరు, ఈరోజు అలానే చెక్కు తీయకుండా వండటానికి ప్రయత్నిస్తానండి. ఎందుకు
నాకు సరిపోతాయిలే.
నీ కూడా సరిపోతాయి.
ఓకే, పోనీ పప్పు వండనా, తింటారా?
బాబు నాకు నాకు వేరే ఉండమ్మా, నువ్వు తిని శుభ్రంగా ఆనందించు, ఓకేనా?
వీటిల్ని మాత్రం ఈరోజు చెక్కు తీయకుండా వండుతానండి.
ఓకే, పదండి అయితే.
అలానే మన పెరట్లో ఏయో రకరకాల పువ్వుల మొక్కలు అయితే కొన్ని పువ్వులు పూస్తున్నాయండి. ఏదైనా మన పెరట్లో పువ్వులు పూసినా ఏదన్నా కాయ కాసినా ఎంత సంతోషంగా అనిపిస్తుందో కదండి. అది మాత్రం చాలా ఆనందాన్ని ఇచ్చే అంశం అండి. అందుకనే చాలామంది టెర్రస్ గార్డెన్ అని పెరట్లో మొక్కలని పెంచుతున్నారు. నాకు ఎక్కువ టైము ఉండట్లేదండి, మీరు గమనిస్తే అర్థమయ్యి ఉంటుంది. టైం ఉంటే ఇంకొంచెం ఓపికగా ఏమన్నా మొక్కలు పెంచేదాన్నేమో. ప్రస్తుతానికైతే కొద్దిగా బిజీ స్కెడ్యూలే నడుస్తోంది కాబట్టి మొక్కల మీద అంత ధ్యాస పెట్టలేకపోతున్నానండి. ఎందుకంటే ఉన్న మాటే చెప్పాలి కదా మీకు. కొంచెం బండగా బతికే మొక్కలు, పెద్ద పెద్ద మొక్కల్ని తెచ్చి వేశాం కదా. మామిడి చెట్లు ఒక నాలుగు రకాలు ఇలాంటివన్నీ కూడా బాగానే పెరుగుతున్నాయిలేండి. అరటి చెట్లు ఇవన్నీ కూడా బాగానే పాతుకుని బాగానే పెరుగుతున్నాయండి. నాలుగు గులాబీలు ఇట్లా అన్నీ పూస్తున్నాయి కదండి. అవన్నీ కూడా కోసుకుని నేను పూజకి వెళ్ళాను. మా వారు అప్పుడు స్నానానికి వెళ్ళారు. మీరు ఎవరన్నా అనుకోవచ్చు, అదేంటండి అక్కడికి వెళ్ళొచ్చి ఇవన్నీ ముట్టేసుకున్నారు మీ వారు అని చెప్పి. మరీ అంత పట్టింపు ఏమీ ఉండదండి మాకు. ఆ పువ్వుల మీద నీళ్లు చల్లి మామూలుగా ఇంట్లోకి తెచ్చుకుంటాం అనమాట. చాలామంది అయితే అసలు చాలా ఇక పట్టింపు అంటే పట్టింపుగా ఉంటాయి. మా సైడ్ కూడా అలానే ఉంటుంది. నాకు అంత పట్టింపు ఉండదండి. అలానే అక్కడ కొంచెం సాడ్ ఏవి కూడా నేను వీడియో తీయట్లేదు, పెట్టట్లేదండి. ఎందుకంటే బాధించే విషయాల్ని ఎక్కువగా నేను మీతోటి ప్రస్తావించను అనమాట. అందుకనే అవేమీ చూపించట్లేదండి, ఏమీ అనుకోవద్దు. చనిపోయిన వారు కూడా కొంచెం పెద్దవారేనండి, వృద్ధులే. ఏమండి, నాకు పెద్దవారంటే చాలా గౌరవం, చాలా ప్రేమ అండి. ఎందుకంటే అంతటి వాళ్ళని, ఆ జనరేషన్ వాళ్ళని ఇప్పుడు తీసుకురాలేమని అనిపిస్తుందండి. పూర్వం వాళ్ళ మెయింటెనెన్స్ కానీ, వాళ్ళ బిహేవియర్ కానీ, వాళ్ళ ప్రేమలు కానీ ఇప్పుడు వాళ్ళకి అంత ఉండవండి. మనం ఉన్నది ఉన్నట్టు ఒప్పుకోవాలి.
నెక్స్ట్ మన పిల్లలు, చిన్నపిల్లల బిహేవియర్ చూస్తే మనకు అర్థమైపోతుంది అది. మన ఇంట్లో ఉండే పెద్దవాళ్ళని మాత్రం మీరు గౌరవంగా చూడండి, ప్రేమగా చూడండి. పెద్దవాళ్ళు కూడా మరీ చేదస్తంగా పిల్లల్ని విసిగించేలాగా ఎవరు ప్రవర్తించొద్దండి. ఎందుకంటే జనరేషన్ గ్యాప్ బాగా వచ్చేసింది కదా. కానీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి, ప్రేమగా ఉండండి అంతే. వాళ్ళ పట్ల వాళ్ళు చెప్పినట్లే మీరు నడుచుకోవాలని ఏమీ లేదు. కానీ మరి ముఖం మీదే విసుక్కోవటం, మీకేం తెలీదు నోరు మూసుకుని మూల కూర్చోండి, ఇలాంటి మాటలు కానీ ఇటువంటి ఏమీ అనొద్దండి. నేను మా పిల్లలకి చెప్పినట్లుగానే మీకు చెప్తున్నాను. ఏమంటే మన కుటుంబ సభ్యులు కదా, మన సొంత వాళ్ళు, మనమే గౌరవం ఇవ్వకపోతే ఎలాగా? ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నాం అనుకోండి, ఆ బాసునైతే వంగి వంగి దండాలు పెట్టి గౌరవంగా చూస్తాము. మన పెద్దల్ని ఎందుకు గౌరవంగా చూడమండి? మనసులోకి అటువంటి భావం తెచ్చుకున్నప్పుడు ఆటోమేటిక్గా మనకి కోపం, విసుగు ఇవన్నీ తగ్గిపోతాయండి. మనందరం ఏది ఏమైనా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మన పెద్దల జీన్స్ అయితే మనలో ఉన్నాయి కదండి, వాళ్ళ రిఫ్లెక్షనే కదా మనం. అలాంటి పెద్దల్ని మనకి నచ్చినట్లుగా వాళ్ళు నడవమంటాం కుదరదండి. ఎందుకంటే పెద్ద వయసు వాళ్ళు కదా, వాళ్ళకి నచ్చినట్లుగా అంతో ఇంతో మనం నడుచుకుని జస్ట్ ప్రేమగా చూస్తే చాలండి. మరీ చేదస్తంగా చెప్తున్నానని ఏమి అనుకోవద్దు. ఈ మాటని ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోండమ్మా. ఇక ఉదయం నా కార్యక్రమాలన్నీ అయిన తర్వాత వంటకు వచ్చానండి. నాకు వంటకంతా కూడాని వరం రెడీ చేసేసి ఉంచుద్ది అనమాట. అందుకనే నేను వంటను చాలా స్పీడ్గా చేసుకుంటా. అందున ఈరోజు నాకు ఇష్టమైన దోసకాయ పచ్చి రొయ్యలు అండి. పచ్చి రొయ్యలు అయితే ఎప్పుడు ఫ్రిడ్జ్లో డేపర్లో ఉంటాయండి, రెడీ టు కుక్గా, మీ అందరికీ తెలుసు కదా. ఇంకా అందులో కలుపులు వేసుకోవాలంటే ఈజీగా వేసేసుకుంటూ ఉంటాను. ఈ కాయల్ని చెక్కు తీయొద్దు అన్నారు కదా లాస్ట్ టైం మీరు, మన వాళ్ళు చెప్పారు కామెంట్స్లో, అందుకనే ఈరోజు చెక్కు తీయకుండా ముక్కలు కోయమని చెప్పాను. అసలు ఈ కాయల్ని చూసి ఎవ్వరు దోసకాయలని అనుకోరండి, దాన్ని కోస్తే కానీ తెలియదు. లోన గింజలతో సహా ఇంకా సేమ్ దోసకాయే అనమాట అండి. కాకపోతే కొంచెం పుల్ల దోసకాయ అంతే. సైజు మాత్రం పెరగట్లేదండి, అంతే సైజు గోళికాయల్లాగా ఉంటున్నాయి, అయ్యే పండిపోతున్నాయి అనమాట. నాకు ఒక్కదానికే కదండి ఈ కాయలు సరిపోతాయి. రొయ్యలు అయితే ఫ్రిడ్జ్లోనే ఉంటాయండి, డేపర్లో ఉంటాయి నాకు. ఇదిగోండి, ఇక రొయ్యలు కొన్ని తీసి చిన్న గిన్నెలోకి తీసుకున్నాను అనమాట. ఇవి రెడీ టు కుక్ రొయ్యలే చేసేసుకుని ఉంచుకుంటాను, నేను ఎప్పుడు చెప్తాను కదండి. అలాగా ముందు స్ప్రే చేశాను ఏంటా అనుకుంటున్నారా? ఆ స్ప్రే బాటిల్ ఒకటి అమెజాన్ నుంచి తెప్పించుకున్నానండి. అంటే దోశలు ఆమ్లెట్లు అవి వేసుకున్నప్పుడు అది స్ప్రే చేస్తే బాగుంటుంది అని చెప్పి అది చూపించాను అనమాట మీకు, అంతే అండి.
ఆ స్ప్రే బాటిల్ కూడా బాగున్నదండి, ఆయిల్ స్ప్రే బాటిల్ అనమాట. అది కూడా లింక్ ఇస్తాను, మీకు కావాలంటే తెప్పించుకోండి. ఇవి పెద్ద కాస్ట్ ఏమి ఉండవులేండి, సరదాగా వాడటానికి బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు ఏగిపోయిన తర్వాత రొయ్యలు వేస్తున్నాను కదా, అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటానండి. ఏమండి మా సైడు మేము పులుపు వాటిల్లో అన్ని మసాలాలు వేసుకోము. మీరు కూడా అంతేనా అండి? చాలా చోట్ల నేను చూస్తున్నది ఏంటంటే మామూలుగా యూట్యూబ్లో కర్రీస్ అవి చూస్తూ ఉంటాను కదా, అన్ని కూరల్లో అన్ని రకాల మసాలాలు వేసేస్తూ ఉంటారు. మరి మేమైతే వెయ్యమండి. ముఖ్యంగా పులుపు వాటిల్లో జస్ట్ ఆ నీసు వాసన ఉండకుండా ఉండటానికి అల్లం వెల్లుల్లి మాత్రం వేస్తాం. చెక్క లవంగాలు, ధనియాలు, యాలకులు, అసలు ఇటువంటి ఏమీ వెయ్యమన్నమాట అండి. ప్రత్యేకించి పులుపు కూరల్లో, ఫ్రైలు, ఇగురులు వీటిల్లో మాత్రం కంపల్సరీ మసాలా కూడా వేస్తామన్నమాట. ఇదిగోండి రొయ్యలు కొద్దిగా ఏగిన తర్వాత కొంచెం అంటే కొంచెమే అండి అల్లం వెల్లుల్లి, ఎందుకంటే పెద్ద కూర కాదు కదండి, కొంచెమే కూర కదా, అందుకనే కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ అంతా వేసుకుంటే సరిపోతుందనమాట. జస్ట్ మనకి ఏపినప్పుడే అర్థమైపోతుందండి. కొంచెం ఆ పచ్చి వాసన పోగానే మనం ఏం కలుపులు వేసుకుంటామో అవి వేసుకోవటమేనండి, అంతే. ఈ కూరలన్నీ కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మీరు అసలు ఇలా ట్రై చేసి చూడండి. అంటే ఒక్కో ప్రాంతంలో ఒక్కో మసాలాలు వాడతారు కదా. నాకు మసాలాలు అంటే ఒక విషయం గుర్తుకొస్తుంది. మన ఇంట్లో అంటే ఎదురుగుండా డాబా ఇల్లు ఉన్నది కదా, అందులో ప్రమీల గారు వాళ్ళని అద్దెగా ఉండేవారు అనమాట అండి. వాళ్ళు కర్నూలు నుంచి వచ్చారు. అన్నిటిలో ఎండు కొబ్బరి, కొబ్బరి వేసానమ్మా, కొబ్బరి వేసానమ్మా అంటూ ఉండేవారు అనమాట. ఎండు కొబ్బరి వేసేవాళ్ళు. అలానే కొత్తిమీరని గ్రైండ్ చేసి వేసేవాళ్ళు అనమాట. ఎక్కువ కంపల్సరీ వాడేవాళ్ళు. అన్నిటిలో టమాటా వేసేసేవాళ్ళు. నాకు చాలా గమ్మత్తుగా ఉండే అనమాట వాళ్ళ కూరలు అవిను. మా సైడ్ మాత్రం మేము ఎక్కువ వాడమండి, వాడినా పచ్చి కొబ్బరి వాడతాము. ప్రత్యేకించి మసాలాల్లో మాత్రం అసలు కొబ్బరి వేసుకోమండి. కొన్ని ఇగురులు వాటిల్లో మాత్రం కొబ్బరి అంటే గ్రేవీ అవటం కోసం కొబ్బరి వాడతాము. పులుపు వాటిల్లో అయితే సమస్య లేదండి, అసలు మసాలాలు అయ్యి మేము వేసుకోము. అంటే మేము అంటే ఇక్కడ నేను అనమాట అండి. మళ్ళీ ఇంకొకళ్ళు ఎవరన్నా అదేంటి మాది ఈ ప్రాంతమే మేము వేసుకుంటాము అని చెప్పి దెబ్బలాటకు వస్తూ ఉంటారు. మామూలుగా నేను వండే విధానం ఇవి చెప్తూ ఉంటాను అనమాట అండి. కూర అయితే సూపర్గా ఉంటుందండి, మీరు అలా ట్రై చేయండి. దోసకాయ కానీ, టమాటా కానీ, మామిడికాయ, గోంగూర, చింతకాయ, చింత చిగురు, బెండకాయలు, బెండకాయ అంటే పులుసులేండి, ఎగురు పెట్టాం బెండకాయలతోటి, తెలగపిండి, ఇట్లా ఏ రొయ్యల కలుపు వేసుకున్నా సరే జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేపుకోవటం, రొయ్యల్ని కూడా కొంచెం వేపుకోవటం, చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద అంతా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవటం, వేగిన తర్వాత కలుపు ఏదైతే అది వేసుకోవటం, అంతే అండి. ఏమండి ఒకటే సిద్ధాంతం అండి, కూర రుచిగా ఉండాలి అంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడాలి, ప్రత్యేకించి ఎన్వీకండి. అలానే ఉప్పు కారం పసుపు ఇలాంటివన్నీ కూడా సమపాళ్లలో వేసుకోవాలి, అంతే అండి. నా కూర అక్కడ ఉన్నది కదా, మా వారి కోసం చూడండి కోడిగుడ్లు పొరుటు చేస్తున్నానండి. ఆయన మళ్ళీ దోసకాయ తినరు కదా, కొంచెం వేసుకుంటారులేండి. అంటే అన్నం అంతా ఆ కూరతో తినలేరు ఆయన, నచ్చని వాళ్ళని మనం కంపెల్ చేయలేం కదా. నాకు మాత్రం అండి మా కుల గురువు అనమాట అండి, బ్రహ్మాండంగా ఉందండి కూర. ఎట్లా అయినా అండి బుడంకాయలు భలే రుచిగా ఉంటున్నాయండి. ఎవరు పెట్టారో కానీ వీటికి బుడంకాయలు అనే పేరు గొప్ప రుచిగా ఉన్నాయిలేండి. రసం అయితే ఫ్రిడ్జ్లోనే ఉన్నదండి. సో కోడిగుడ్లు పొరుటు, దోసకాయ రొయ్యలు ఎగురు, రసము, అదే నిన్నటి రసం చారు అనమాట అండి, పెరుగు, ఇవన్నీ ఉంటాయి కదండి. శుభ్రంగా తినేస్తామండి. ఒక్కపూటే భోజనం, మధ్యాహ్నం భోజనం ఒక్కపూటే అండి. ఆ ఒక్క పూట భోజనానికైనా సరే అండి మంచిగా నోటికి హితవుగా వండుకోవటమే కాదు, ఉపయోగించే పదార్థాలు అన్నీ కూడా హెల్దీవే వాడతామండి. కొంచెం ఖరీదే ఉంటాయండి, మనల్ని మించిన ఖరీదులు అయితే ఏమీ కాదండి. ఏమండి హాస్పిటల్స్కి పెట్టే బదులు మనం తిండికి పెట్టుకోవటం బెటర్ అండి. చక్కగా రుచికరంగా నోటికి అంతా హితవుగా మంచిగా వండుకుని అందరూ తినండి. ఏమంటే కూర అయితే సూపర్గా ఉందండి, కానీ ఈ తొక్కలు నాకు నచ్చలేదండి. ఆ తొక్కలు నన్ను ఇలా అని పక్కన పెట్టాను, అది వేరే విషయం అనుకోండి. కూర అయితే సూపర్గా ఉన్నదండి. ఓకే అండి, ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.